హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే జ్యోతి ఏముంటుందో చూద్దాము. వంట చేసింది పొద్దుటైతే క్యారేజీ కదా, క్యారేజీ వండేసింది. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం అయితేని ఏముండిందో.
ఎవరికి ఇది? కొంచెం నువ్వు తిన్నావు కదా, నాకు వద్దు. ఓకే అండి, అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూస్తాము. ఉడికిందా లేదో చూసాను. ఓకే అండి, ఇంకా దింపేసాను. వాటర్ వాటర్గా ఉంది ఇంకానే, పర్లేదు.
జ్యోతి అయితే పప్పు ఆనపకాయ వండిందండి. పప్పు ఆనపకాయని బంగాళదుంప ఎగురును క్యారేజీకి వండింది.
కూర అయితే రెడీ అయిపోయింది. క్యారేజీలు పెట్టేస్తాం. ఇంకా కొత్త కారం ఎర్రగా ఉంది. Okay, bye friends.
Ready అయిపోయారా? షూ వేసుకుంటున్నావా? నడు, బస్సు వచ్చేస్తుంది. టైం అయిపోయిందా? ఇంకా అవ్వలేదా? అంతేనా? చాలా చదువుకున్నది. నడు, ఆ గేట్ దగ్గర ఉండి దిగాను. గమ్మున ఒకసారి ముందు వచ్చేస్తుంది కదా.
8 అయింది. 8:10 పదకొండు వెళ్దాం.
సరే అయితే ఈరోజు మన మొక్క 4 పువ్వులు పూసింది చూసావా? వచ్చేస్తుందా బస్సు? బస్సు వచ్చేస్తుందా?
బస్సు అయితే వచ్చేస్తుందండి. తేజ ఎక్కేస్తాడు ఇప్పుడు. సరే అక్క, వెళ్ళిపోతున్నా కాలేజీకి? క్యారేజ్ పెట్టుకున్నావా? సరే అయితే బాయ్. అవన్నీ అయితే చేస్తున్నాను. ఇదిగోండి, భగవాన్ చేయాలి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఎండకి పెట్టి కూడా ఉండలేకపోతున్నాము. వేడి వచ్చేస్తుంది, చాలా వేడిగా ఉంది. అయ్య బాబోయ్.